ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా బాబా నుంచి అన్ని ఖజానాలు తీసుకుని కూడా ఇతరులకు అవి దానం చేయకపోతే పాపం అంటున్నారు. అది ఎలా వస్తుందంటే ఇంకా చెప్పనక్కర్లే లేదు, ఆ స్టేజ్లో వస్తుంది అని అంటున్నారు బాబా. అది ఏం చెప్తున్నారో పాపం గురించి ఇంకా మనం తెలుసుకుందామా మహావాక్యాలు. మీ దగ్గరకు వచ్చే ఆత్మలకు ఏ శక్తి కావాలంటే ఆ శక్తి దానం ఇవ్వాలి. ఇవ్వకపోతే ఆ పాపం మీదే అవుతుంది. ఏదైనా హద్దు యొక్క ప్రాప్తి సంకల్పంలో ఆకర్షించినా పాపం తయారవుతుంది. ఈ పాపం ఎంతో నష్టాన్ని తీసుకొస్తుంది. ఆ పాపం బీజరూప స్థితి మరియు ఉన్నత స్థితిలో స్థితులు అవనివ్వదు. పంచవికారాలకి వశమై చేసిన కర్మ పాపకర్మ అవుతుంది. మహారథి స్థితిని పొందుతూ ఉన్నప్పుడు పంచతత్వాలు కూడా భిన్న భిన్న రూపాల ద్వారా తన తమ వైపుకి ఆకర్షితం చేసుకుని మహారథులకి మహాపాపం తయారు చేయటానికి నిమిత్తం అవుతాయి అని బాబా అంటున్నారు. ఎందుకు అంటే ఈ సృష్టికి బీజరూపి బీజాలు ఎవరు? బాబా పిల్లలమే కదా. బాబా పిల్లలు ఏది చేస్తే ఈ సృష్టి అంతా కూడా అదే చేస్తుంది. అంటే ఎంత పాపం జమ అవుతుందో చూడండి. అందుకే బాబా ఏమంటున్నారు, మహారథులు చేసిన పాపం మహాపాపం తయారు చేయడానికి నిమిత్తం అవుతాయి అని. పంచవికారాలకి వశమై చేసే పాపం. పంచవికారాలను అర్థం చేసుకుని వాటిని జయించడం కూడా తేలికే. కానీ పంచతత్వాల ఆకర్షణకి అతీతమైన వారు, పది వికారాలకు అతీతమైన వారికి విజయదశమైన ఉత్సవం జరుగుతుంది. అప్పుడు అష్టరత్నాల్లోకి వస్తారు అని బాబా అంటున్నారు. ఎప్పుడు ఎప్పుడైతే పది వికారాలని జయిస్తామో అప్పుడు పంచతత్వాల ఆకర్షణకి అతీతంగా ఉన్నవారు, పది వికారాలకు అతీతంగా అయిన వారికి విజయదశమైన ఉత్సవం జరుగుతుంది. అప్పుడు ఏంటి, అష్టరత్నాల్లోకి వస్తారు అని బాబా అంటున్నారు. ఒక్కొక్క ఈశ్వరీయ మర్యాద ద్వారా మార్కులు ప్రాప్తిస్తాయి. మరి వెనువెంట తలపై భారం యొక్క లెక్క కూడా ఉంటుంది. ఏం భారం? పాపం యొక్క భారం. ఏ మర్యాదలు అయితే మీరు తేలికగా తీసుకుంటున్నారో వాటికి కూడా ప్రాప్తి మరియు భారం యొక్క లెక్క ఉంటుంది అని బాబా అంటున్నారు. ఏ మర్యాదలు మనం తేలికగా తీసుకుంటున్నాం? బాబా యొక్క శ్రీమతం, బ్రహ్మబాబులాగా మనం చేయగలుగుతామా? మా అమ్మలాగా మనం చేయగలుగుతామా? అంత పురుషార్థం ఎలా చేస్తాం? అలాగ అవుతుందా మనకి పురుషార్థం చేయడానికి? ఇవన్నీ వ్యర్థం ఆలోచించి ఏంటి బాబా శ్రీమతాన్ని తేలికగా తీసుకుంటాం. అంటే మనకి ఎలాగ అవకాశం ఉందో మన రూట్లో నడిపించుకుంటున్నాం బాబా శ్రీమతాన్ని. బాబా బాబా శ్రీ సలహా అనుసారంగా అయితే మనం నడవట్లేదు. అప్పుడు బాబా ఏమంటున్నారు? ఏ మర్యాదలైతే మీరు తేలికగా తీసుకుంటున్నారో వాటికి కూడా ప్రాప్తి మరియు భారం యొక్క లెక్క ఉంటుంది. పాప భారం, సంకల్పం, మాట, సమయం మరియు శక్తులు ఇవన్నీ ఖజానాలు. ప్రతి సంకల్పం, ప్రతి మాట, శక్తులు ఇవన్నీ ఏంటి? బాబా ఇచ్చిన ఖజానాలు. వీటిని వ్యర్థం చేయటం ద్వారా భారం వస్తుంది. యజ్ఞంలో స్థూల వస్తువులు లేదా అన్నాన్ని వ్యర్థం చేయటం ద్వారా పాపం వస్తుంది కదా. అదేవిధంగా బాబా ఏమంటున్నారంటే మరజీవ జీవితం యొక్క సమయాన్ని, సర్వశక్తులను బాబా విశ్వసేవార్థం ఇచ్చారు. మనిషిని శుద్ధ సంకల్పాలు చేసేటందుకు ఇచ్చారు. మరియు తనువుని విశ్వ కళ్యాణం యొక్క సేవార్థం ఇచ్చారు. మీరందరూ తనువు, మనసు, ధనాలు ఏవైతే ఇచ్చారో అవి మీవా? ఒకసారి అనండి, అవి మీవా? అర్పణ చేసినవి బాబావే కదా. బాబా తిరిగి వాటిని మీకు విశ్వసేవార్థం ఇచ్చారు. మీవెలాగవుతాయి అవన్నీ కూడా? బాబాకు ఒకసారి అర్పణ చేసామంటే అవి బాబావే కదా. శ్రేష్ఠ సంకల్పంతో వాయుమండలం మరి వాతావరణాన్ని శుద్ధం చేసేటందుకు మనసునిచ్చారు. సంకల్పాల భోజనం అని పెడుతున్నాం కదా యూట్యూబ్లో. అవి మనసుకి భోజనం, సంకల్పాల భోజనం. అదేంటి మనసుకి ఆహారమా ఆ సంకల్పాలు? ఒక్కొక్క సంకల్పం విలువ ఎంత? పదమ పదమ భాగ్యం. బాబా అదే చెప్తున్నారు, ఏది వ్యర్థం చెయ్యొద్దు అంటున్నారు. లేదంటే ఆ పాపం యొక్క భారం లెక్క మీ పైన ఉంటుంది అంటున్నారు.
అది బాబా అంటున్నారు. ఇలా ఈశ్వరుని ద్వారా పొందిన వాటిని వ్యర్థంగా ఉపయోగిస్తే పాపభారం తయారవుతుంది కదా. మందిరాలలో జడమూర్తుల ద్వారా లభించిన ప్రసాదాన్ని వ్యర్థం చేయరు. పొరపాటున క్రింద పడిపోతే పాపమని భావించి మస్తకానికి అద్దుకొని మరీ తింటారు కదా. ప్రసాదమే కింద పడిపోతే పాపం అనుకొని మొఖానికి అద్దుకొని మరీ తింటారు కదా. అనేకులకు పంచి ప్రసాదాన్ని సఫలం చేయడానికి చూస్తారే కానీ వ్యర్థం చేయరు కదా. అదేవిధంగా తనువు లేదా మనసు అనేవి స్వయం బాబా ద్వారా లభించినవి. వీటిని వ్యర్థంగా ఉపయోగిస్తే పాపభారం రాదా? సంకల్పం, మాట, తనువు, ధనం ఇవన్నీ కూడా శక్తులు, ఈ ఖజానాలన్నీ కూడా వ్యర్థంగా ఉపయోగిస్తే మీకు మరి పాపభారం రాదా? సమయం యొక్క వేగం ఎలా అయితే గుహమవుతూ ఉందో అదేవిధంగా ఇప్పుడు పురుషార్థం యొక్క ప్రాప్తి మరియు భారం యొక్క వేగం గుహం కానున్నది. కర్మల గతి అతి గుహమని దీనినే అంటారు అని బాబా అంటున్నారు. బాబా చూడండి పాపం యొక్క అంశం గురించి ఎలా చెప్పారు. బాబా పిల్లలు అయిన తర్వాత ఇవన్నీ వ్యర్థంగా పోగొడితే మాత్రం ఇంకా అది మహాపాపం అని కూడా అన్నారు. అవన్నీ వ్యర్థంగా పోగొడితే ఇంకా ఆ పాప భారం మీ పైన ఉంటదని చెప్పారు. శక్తులు, గుణాలు, సంకల్పాలు, సర్వ ఖజానాలు బాబా నుంచి తీసుకున్న తర్వాత అవి ఇతరులకు ఇస్తూనే ఉండాలి, ఇస్తూనే ఉండాలి. ఎప్పుడు బలహీనం అవ్వకూడదు. నాకు ఈ శక్తి లేదు, నేను అందరిలో ఉన్నాను, నేను ఊర్లో ఉన్నాను, నేను ఎక్కడో ఏ స్థానంలో ఉంటే నాకు శక్తి వస్తుంది, ఇలాంటి బలహీన సంకల్పాలు కొద్ది వారికి పనిచేస్తాయి. స్వయం మనం శక్తిని పొందుకోవాలి. బాబా ద్వారా డైరెక్ట్గా మనం ఆ రిలేషన్ ఉండాలి బాబాతో మనకి. ఎప్పుడైతే ఆ రిలేషన్, ఆ ఫ్రెండ్షిప్ బాబాతో మనకు ఉంటుందో, ఆ సంబంధం ఉంటుందో, అప్పుడు ఆయన నుంచి మనకి స్వతహాగానే అన్ని ప్రాప్తిస్తూ ఉంటాయి. ఇవన్నీ మనకి చెప్తే కాదు, ప్రాక్టికల్గా చేస్తేనే ఆ అనుభవం అంటే ఏంటి, బాబా అంటే ఏంటి, ప్రేమ అంటే ఏంటి, శక్తులు అంటే ఏంటి అన్నీ మనకి అర్థమవుతూ ఉంటది అన్నమాట. అచ్చా, ఓం శాంతి.